హాయ్ హలో అందరికీ నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే chegodilu లేదా కోడిబెల్లలు తయారు చేసే విధానం ఈ వీడియోలో నేను చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ముందుగా శనగపప్పులు, ఒట్టిమిరపకాయలు, గుప్పుడంత కరివేపాకు, తర్వాత వేరుశనగ విత్తనాలు ఇవన్నీ తీసుకొని మిర్చి జార్లో వేసుకొని మెత్తగా పౌడర్గా కాకుండా కొద్దిగా గరిగ గరిగ్గా ఉండేలాగా మిర్చి పట్టుకోవాలి. ఇలా మిర్చి పట్టుకున్న పౌడర్ని అలాగే పక్కన పెట్టుకొని తర్వాత వేరే గిన్నెలోకి టూ కప్ వరకు బియ్యం పిండి తీసుకోవాలి. తర్వాత ఒక కాలు కప్ వరకు చిరోటి రవ్వ, చిన్నగా ఉంటుంది ఆ రవ్వని ఒక కాలు కప్ వరకు తీసుకోవాలి. మనం పౌడర్ చేసుకున్న వేరుశనగ విత్తనాల పౌడర్ని కూడా వేసుకొని అందులోకి తెల్ల నువ్వులు కొద్దిగా, టూ టీ స్పూన్స్ మైదా పిండి వేసుకోవాలి. టేస్ట్కి సరిపడినంత ఉప్పు, ఇంగువ కొద్దిగా, తర్వాత వాము వాము కానీ పౌడర్ కానీ వేసుకోవచ్చు. వేడి చేసుకున్న ఆయిల్ ఇవన్నీ కూడా వేసుకొని పిండి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. పిండికి అంతా కూడాను ఆయిల్ బాగా పట్టేలాగా మిక్స్ చేసుకుంటే అప్పుడే క్రిస్పీగా వస్తాయి chegodilu. ఇలా మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ స్పూన్తో మిక్స్ చేసుకొని వేడిగా ఉంటుంది కాబట్టి ఆయిల్, తర్వాత చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న పౌడర్లకి కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని చపాతీ పిండిలాగా ముద్దలాగా చేసుకోవాలి. మరీ అంత గట్టిగానే ఉండకూడదు, అంత మెత్తగానే ఉండకూడదు. మొత్తం కూడా చపాతీ పిండిలాగా మిక్స్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు ప్లేట్ మూసిపెట్టి అలాగే ఉండాలి. వెంటనే కూడా చేసుకోవచ్చు, ఒక ఫైవ్ మినిట్స్ అలాగే ఉంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. పిండి అనేది ఆ రవ్వ అనేది కొద్దిగా నానుతుంది. ఇలా మొత్తం కూడా మిక్స్ చేసుకుని ఒక ఐదు నిమిషాలు ప్లేట్ మూసిపెట్టేసి అలాగే ఉంచాలి. ఇప్పుడు ఈ పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. కొద్ది కొద్దిగా మనకి కోడిబెల ఎంత సైజు కావాలో అంత సైజులో తీసుకొని చిన్న చిన్న ఉంటల్లాగా చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఉంటల్లాగా చేసుకుంటే తొందరగా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు, చాలా ఈజీగా ఉంటుంది. ఒక్కరే కూడా చేసుకోవచ్చు.
ఇప్పుడు చేతికి కొద్దిగా నూనె రాసుకొని పేపర్కి కూడా కొద్దిగా నూనె రాసి ఆ చిన్న చిన్న ఉంటలు ఉన్నాయి కదండి, అవి చేతితో ఇలా తిప్పుకొని రౌండ్గా తిప్పుకోవాలి. ఈ వీడియోలో చూపించిన విధంగా మీకు ఎంత సైజు కావాలో అంత సైజులో కోడిబిళ్ళ రౌండ్గా తిప్పుకోవాలి. ఇలా మొత్తం కూడా అన్నీ కూడా చేసేసుకోవాలి. ఇలా మొత్తం చేసేసుకున్న తర్వాత స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత చగోడీలు వేసి ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, అప్పుడే క్రిస్పీగా వస్తాయి. హై ఫ్లేమ్లో కాకుండా మీడియంలో మంట పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. రెండో వైపులో కూడా మంచిగా ఫ్రై అయ్యేలాగా ఇలా మొత్తం కూడా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఇప్పుడు పక్కకి వేరే గిన్నెలోకి వేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే chegodilu కోడిబిళ్ళలు రెడీ అయినట్లే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.